నమస్తే ఆంటీ, బాగున్నారా?
నమస్తే. బాగున్నాం.
ఆరోగ్యం మంచిగా ఉందా?
బాగానే ఉన్నది.
ఏం చేస్తుంటారా ఆంటీ మీరు?
మేము కూలి పని చేసుకుంటాం.
కూలి పని. ఎంత వస్తుంది? పొద్దున్న ఏ టైంకి పోతారు?
పొద్దున్న 7 గంటలకు పోతారు. 1 గంట వరకు 250 రూపాయలు.
సరిపోతాయా ఆంటీ 250 రూపాయలు?
సరిపోవు. సరిపోవు. ఇక
ఎందుకంటే అన్ని రేట్లు పెరిగిపోయినాయి కదా ఇప్పుడు.
సరిపోవు కానీ అట్లా ఇస్తాండ్రు ఇక్కడ ఆసాములు. దాన్ని బట్టి చేసుకుంటాను, మాది మేము పోషించుకోగలుగుతాను.
సొంత భూమి లేదా మీకు?
ఉన్నది.
ఎన్ని ఎకరాలు ఉందా అంటే?
ఒక్కటే ఎకరం పొలం ఉన్నది.
ఏం పండిస్తారు దాంట్లో?
వడ్లు
వడ్లు. ఎంత సంపాదిస్తారు ఆ వడ్లకి? ఎంత వస్తుంది?
వస్తాయి, అమ్ముకుంటే మంచిగానే వస్తాయి. 20-30 వేల దాకా.
ఎందుకంటే గతంలో చూస్తే రైతులకు ఏమి ఉండకపోతుండే కదా, ఎక్కడ చూసినా ఎండిపోయిన భూములు కనిపిస్తుండే కదా. ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా మన తెలంగాణలో?
లేదు లేదు లేదు.
ఎందుకు లేదంటారు?
కేసీఆర్ పథకాలను బట్టి అలాంటి ఏమి లేవు ఇప్పుడు. బాగున్నది. వ్యవసాయదారులకు కూడా లబ్ధిదారులకు ఉన్నవి.
వ్యవసాయాలకి ఇప్పుడు రైతులు ఉన్నారు కదా, రైతులకి ఏ విధంగా లాభం ఉందంటున్నారు?
ఇప్పుడు రైతు బంధు ఇస్తాడు, పెట్టుబడులకు కూడా అధికమైన ధరలు కూడా పెడతా ఉన్నాడు. అట్లా కూడా లాభం వస్తుంది.
ఇప్పుడు రైతు బీమా అని కూడా ఒకటి పెట్టింది కదా, రైతు కుటుంబంలో ఎవరైనా చనిపోయినప్పుడు 15 రోజులల్లో 5 లక్షలు ఇవ్వడము. ఏ ప్రభుత్వం అన్నా ఏ పార్టీ అన్నా ఇప్పటి వరకు అట్లా చేయడం చూసినారా మీరు?
ఇవ్వలేదు. అట్లా ఎవరు ఇవ్వలే కానీ కేసీఆర్ మాత్రం చనిపోయిన వారికి తప్పకుండా ఇస్తాడు.
దానివల్ల ఏం ఉపయోగం ఉంది?
ఏం ఉపయోగం అంటే కుటుంబ యజమానుడు పోయినప్పుడు కుటుంబం ఆగమైపోతుంది కదా. అట్లా కొంత ఆదుకొని చాలా అభివృద్ధి చేస్తాడు కాబట్టి మేలే జరుగుతుంది.
ఇప్పుడు ఇక్కడ మీ ఊర్లో నీళ్ళ సమస్య కానీ, రోడ్ల సమస్య కానీ, డ్రైనేజ్ సమస్యలు కానీ ఏమైనా ఉన్నాయా?
ఏమి లేవు. రోడ్లు బాగానే ఉన్నాయి, వాటర్ కూడా బాగానే వస్తున్నాయి. అది వరకు ఉండేది ఇబ్బంది కానీ ఇప్పుడు అలాంటి ఏం
ఇప్పుడు కూడా 3 రోజులకు 4 రోజులకు ఒకసారి నీళ్ళు వస్తాయంట కదా ఇక్కడ.
లేదు లేదు, అబద్ధం అది. రోజు వస్తూనే ఉన్నాయి. ఒక 4 గంటల దాకా వస్తాయి మాకు వాటర్.
4 గంటల వరకు నీళ్ళు వస్తాయి.
4 గంటలు కంపల్సరీ వస్తాయి వాటర్.
గతంలో కొండ సురేఖమ్మ ఉన్నప్పుడు ఇక్కడ మీ ఊరు పరిస్థితి ఎట్లుంటుండే అంటే?
నీళ్ళకి ఇబ్బంది ఉండే, చాలా ఇబ్బంది ఉండే. ఈ లైట్లకు కూడా ఇబ్బంది ఉండేది. చీకటి వర్షాకాలం అయితే చాలా ఇబ్బంది ఉండేది. ఇప్పుడు అలాంటి ఏ ఇబ్బందులు లేవు మాకు. హాయిగా ఉంటున్నాం, వెలుగులో ఉంటున్నాం మంచిగా.
ఇప్పటికీ మీకు కేసీఆర్ ప్రభుత్వం నుంచి ఏమేమి వచ్చినాయి, మళ్ళీ ఏమేమి లబ్ధి పొందినారా అంటే?
మేమా? మాకు కళ్యాణ లక్ష్మి వచ్చింది.
ఎవరు పెళ్లి చేసినారు మీ ఇంట్లో?
మా అమ్మాయి పెళ్లి చేసి.
మీ అమ్మాయి పెళ్లి చేసినారు. ఇప్పట్లో ఎవరినన్నా పోయి మనం 10,000, 5,000, 20,000 అడిగితే ఇస్తారా ఆంటీ?
ఇప్పుడు ఇస్తారు కానీ అప్పట్లో ఇవ్వకపోయేది. ఇప్పుడు ఇస్తాండ్రు. ఎందుకంటే పనులు చేసుకుంటాండ్రు కాబట్టి, పనులు మంచిగా లాభాలు ఉంటున్నాయి కాబట్టి ఇస్తాండ్రు ఇప్పుడు. అప్పుడు ఇవ్వకపోయేది ఎవరు పక్క
వీళ్ళు ఏం చేస్తారు మళ్ళీ మనకి ఏమి ఇస్తారు అనుకుంటుండే.
అనుకునేది అప్పుడు. కానీ ఇప్పుడు తప్పకుండా ఒకరికొకరు సాయంలాగా చేసుకుంటూ అభివృద్ధి అయితే పోతూనే ఉన్నారు.
ఇప్పుడు మళ్ళీ ఎంత వచ్చింది కళ్యాణ లక్ష్మి?
మా కళ్యాణ లక్ష్మి 1,00,116 వచ్చినాయి.
ఎంత వచ్చింది? 1,00,116. ఎట్లా అనిపిస్తుంది ఆంటీ?
సంతోషమే. పేదవాళ్ళ అటువంటి వాళ్ళకైతే ఎంత సంతోషం అది.
బాగానే ఉంది అది కూడా. మా పాపకు సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చింది, దళిత బంధు వచ్చింది.
దళిత బంధువు కూడా వచ్చిందా? సరే, దళిత బంధు వచ్చిందని అంటున్నారు కదా, నిజం మాట్లాడుకుందాం, ఒట్టేయండి, అబద్ధం చెప్పనని.
ఎందుకు? అబద్ధం ఏం లేదు.
వేయండి చెప్తా. దళిత బంధు వచ్చింది కదా, మీ లోకల్ లీడర్స్కి కానీ లేకపోతే వార్డ్ మెంబర్స్కి కానీ దళిత బంధు విషయంలో ఎవరికన్నా ఒక రూపాయి ఇవ్వడం జరిగిందా?
ఒక్క రూపాయి ఏమో కానీ ఒక్క నయా పైసా కూడా ఇవ్వలే.
నిజం చెప్పండి అంటే.
నిజం చెప్తాన్నా, అబద్ధం అస్సలే చెప్తలేను. ఒక్క రూపాయి కూడా మేము ఎవ్వరికి ఇవ్వలే,
కనీసం అడిగినారా?
ఎవ్వరు అడగలే మమ్మల్ని.
ఎట్లా అప్లై చేసుకున్నారు దళిత బంధు?
మాకు కార్పొరేటరు శివ ఉన్నాడు కదా, దాన్ని బట్టే వచ్చినాయి మాకు.
ఆయన హెల్ప్ చేసిండా మీకు?
ఆయన హెల్ప్ చేసిండు. ఒక్క రూపాయి కూడా మా నుండి ఏ దానికి ఆశించాడు. ఒకరోజు రోజంతా తిరుగుతూనే ఉంటాడు. పొద్దున 7 గంటలకు 8 గంటలకు ఊరంతా రౌండ్ కొట్టి అన్నీ ఎంక్వైరీ చేసుకుంటాడు మాకు.
ఎందుకంటే చాలామంది అంటున్నారు అనమాట, ఈ దళిత బంధు, బీసీ బంధు, కేసీఆర్ పెట్టిన పథకాలు ఏవైతే ఉన్నాయో అవి ఎవరైతే మధ్యవర్తులు ఉంటారో వాళ్ళకి పైసలు ఇచ్చిన వాళ్ళకే చేస్తున్నారు అనేసి అని అంటున్నారు.
లేదు లేదు లేదు, అలాంటిది ఏం లేదు. పైసలు అయితే ఒక్క రూపాయి కూడా ఎవరు ఇయ్యలేదు ఇప్పటి వరకు కూడా.
ఎన్ని వచ్చినాయి దళిత బంధు? 10 లక్షలా?
10 లక్షలు.
ఏం చేసినారా అంటే?
ఇక కారు బిజినెస్ కోసము
ఆన్లైన్లో అప్లై చేసుకున్నారా ఇది మీరు?
ఆన్లైన్లోనే అప్లై.
పింఛన్ వస్తుందా మీకు?
నాకు రావడం లేదు.
రావట్లేదు. ఎందుకన్నా అంటే?
ఇక మాకు ఏజ్ లేదు కదా, అట్లా
అందుకని రాలేదు. మొత్తానికైతే కేసీఆర్ ప్రభుత్వం నుంచి మీ కూతురు పెళ్లి చేస్తే కళ్యాణ లక్ష్మి వచ్చింది, మీకు దళిత బంధు వచ్చింది.
దళిత బంధు వచ్చింది.
ఒక్కరికైతే ఏం రూపాయి వేయలేరు, ఏం చేయలేరు.
ఏం చేయలేదు. కళ్యాణ లక్ష్మి కూడా
సో మళ్ళీ అలా చాలామంది ఇట్లా ఆరోపణలు చేస్తున్నారు కదా, అంటే తెలిసిన వాళ్ళకే ఇస్తున్నారు, కరెక్ట్ ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి ఇస్తలేరు అని అంటున్నారు కదా, అలాంటి వాళ్ళకు మీకు ఆల్రెడీ వచ్చింది కదా, మీరు వాళ్ళకి ఏం చెప్తారు?
తప్పకుండా వస్తుంది. వెనక లిస్ట్ వరకైనా ఆ పని చేస్తారని మేము చెప్తూనే ఉన్నాం. ఎవరన్నా అడిగితే తొందరపాటు మాటలు మాట్లాడతారు కానీ ఒక కుటుంబంలో 5-6 ఉంటే అందరికి ఒకేసారి చేయగలుగుతామా? తల్లిని తండ్రిని ఒక బిడ్డ అడుగుతుంది, ఒక్కసారి ఇయ్యగలుగుతామా? ఒక్కొక్కటి ఎవరైనా క్రమంగా చేసుకుంటూ వస్తూనే ఉంటారు.
మీ ఎమ్మెల్యే ధర్మారెడ్డి పనితీరు ఎట్లుంది ఈడ?
బాగానే ఉంది.
ఇప్పటివరకు ఏమేం చేసిండు? రోడ్లు, లైట్లు ఏవైనా?
రోడ్లు పోసిండు, లైట్లు వేసిండు, వాటర్ కూడా బాగానే వస్తున్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి సౌకర్యం
మళ్ళీ ఈసారి అక్కడ పైన అధికారంలో కేసీఆర్, ఇక్కడ మీ ధర్మారెడ్డి గెలుస్తారు అనుకుంటున్నారా?
అనుకుంటున్నాం. గెలుస్తాడు, మంచి పని చేసిండు కాబట్టి గెలుస్తాడు తప్పకుండా.
ఓకే, thank you అండి.